మత్స్యకార ముద్దు బిడ్డ పేదల పెన్నది ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అధన సందర్భంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో సింహాచలంలో శ్రీ బంగారు తల్లి వృద్ధాశ్రమంలో వృద్ధులకు వితంతువులకు పండ్లు రెట్లు అందజేశారు ఈ ప పళ్ళు బియ్యం పంపిణీ చేయడం జరిగింది ఈ దీనికి ముఖ్య అతిథులుగా పెద్దలు మన కార్యవర్గ సభ్యులు అందరూ వచ్చారు అఖిల్ రావు గారు ముత్యాల గారు మహేష్ గారు శ్రీనివాస్ గారు అలాగే నౌకరాజు గారు రమణ గారు ఈ పియర్ని ఉద్దేశించి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ముత్యాల గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతుంటు గారు నమస్కారం ఈరోజు మంచిగా జాతి ముఖ్య గుడిబిడ్డ మన ప్రతి నాయకులు మసిలీపట్నం శాసనసభులుగా పనిచేస్తూ ఇవాళ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రులు అలాగే భూగర్భ గనులు శాఖ మంత్రిగా విధులు నిర్వహిస్తూ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేసినటువంటి గౌడనీయులు ప్రతి నాయకులు సై కొల్లి రవీంద్ర గారి కుటుంబ రోజు వేడుకలకు ఈ అడివర గ్రామంలో గల బంగారు తల్లి అనాథాశ్రమానికి ఇచ్చేటటువంటి మన రాష్ట్ర సాంప్రదాయ మత్స్యకార కార్యకలాలు సంక్షేమ సంఘాల సమాఖ్య అధ్యక్షులు శ్రీ అర్జున్ గారికి అలాగే సంఘపేతలు శ్రీనివా శ్రీనివాస్ గారు రాంబాబు గారు రమన్ రావు గారు సాయిబలరావు గారు అమ్మూర్ గారు అప్పన్ గారు మహేష్ గారు అలాగే ఈ కాక విషయమైనటువంటి సంఘ సభ్యులందరూ కూడా పేరు జరిగిన నా నమస్కారాలు గారు కూడా స్థానిక నాయకులు వృద్ధుల ఈరోజు రాష్ట్ర మంత్ర మంత్రిగా కొల్లి రవీంద్ర గారు పుద్ధి రోజు కార్యక్రమం ఈ అనాథాశ్రమంలో వృద్ధులు పండ్లు అలాగే రొట్టెలు అలాగే ఈ బియ్యం పంపిణీలు చేయడం చాలా ఆనందాయకం ఎందుకంటే మా నాయకులు పేద ప్రజల నాయకుడు పేదలకు ఎనిమిది ఆయన జన్మదినం సందర్భంగా పేదలకు ఎలాంటి మరిన్ని కార్యక్రమాలు మన సంఘం ద్వారా జరగాలని తద్వారా భగవంతుడు భగవంతుడు మంత్రి గారికి దీర్ఘాయస్ వచ్చి ఆయన మంచి ఆరోగ్యంగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రధాని గారికి ఆయన మరింత సేవలు చేయాలని కోరుతూ ఈరోజు నాకు అవకాశం ఎంతో ధన్యవాదాలు తీసుకుంటూ సలహా తీసుకుంటాం మరి ఈరోజు మన మత్స్యకారు ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ పొలిట్ బ్యూరో రాష్ట్ర మంత్రివర్యులు కొల్లి రవీంద్ర గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మరి సింహాచాల గ్రామంలో ఇవాళ ఈ పేదలకై బళ్ళు పంపిణీ చేయటం మరి పెద్దలు సంఘ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుచున్నాం మరి అలాగే రవీంద్ర గారు మరి ఇంకెన్న ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ మరి మత్స్యకారులకి అన్ని రకాలుగా చేదోడు వాదోడు ఉంటున్న పొల్లు రవీంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ના નમસ્કારપરચના મર સ્થાનિક અધ્યક્ષી નાયક નોકરાજગર ખરી નોકરાજગર માન